నటి హరితేజ గారు యాంకర్గా తన కెరీర్ని స్టార్ట్ చేసి ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వరుస సినిమాల్లో నటించారు. అలాగే ఈమె కొన్ని సీరియల్స్లో కూడా నటించారు. ఈమె సింగర్ కూడా. రవితేజ గారు నటించిన అమర్ అక్బర్ ఆంటోనీ సినిమాలో ఒక పాట కూడా పాడారు. ఇలా సింగర్గా, యాంకర్గా, నటిగా మల్టీ టాలెంటెడ్తో తనకంటూ ఒక ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నారు. హరితేజ గారు బెంగళూరుకు చెందిన దీపక్ అనే అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి భూమి అనే ఒక కూతురు కూడా ఉంది. ఏప్రిల్ తొమ్మిదిన ఉగాది పండుగను ఆమె అమెరికాలో సెలబ్రేషన్ చేసుకున్నారు. రీసెంట్గానే తన చెల్లి దగ్గరికి ఈమె అమెరికా వెళ్ళారు. అక్కడే సాంప్రదాయ పద్ధతిలో ఉగాది పండుగను సెలబ్రేషన్ చేసుకున్నారు. ఆ సెలబ్రేషన్కి సంబంధించిన అందమైన ఫొటోస్ని ఆమె తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు, ఈ సంవత్సరంలో మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని నేను కోరుకుంటున్నానంటూ పోస్ట్ చేశారు. ఆ అందమైన ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి.